My dear friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ యూట్యూబ్లో సేవకులు, పాస్టర్స్ అనేవాళ్ళు ఒకరొకరు చర్చలు చేసుకునే బదులు దేవుని దగ్గర ప్రార్థనలో చర్చిస్తే సమాధానం దొరుకుతుంది కదా. ఇది ఎట్లా ఉందంటే, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు అవుతుంది ప్రియులారా. దయచేసి గమనించండి. ఒక చిన్న విశ్వాసిగా చెప్తున్నాను, ఈ చర్చలు ఆపండి. మీరు పర్సనల్గా ఫోన్ చేసుకొని చర్చించుకోండి. యూట్యూబ్లో పెట్టడం ఏంటి, చర్చకు సిద్ధమా అని? <laughs> దయచేసి దయచేసి మానుకోండి. ప్రభువుకు అవమానకరమైన పనులు ఇవన్నీ. మీరు పర్సనల్గా చర్చించుకోండి, యూట్యూబ్లో పెట్టడం ఎందుకండి? ఆలోచించండి డీప్గా. ఆత్మచేత నడిపింపబడేవారు ఆలోచించండి. మహాజ్ఞానం ఉన్నవాళ్ళు మీరు ఆలోచించండి. బైబిల్ జ్ఞానం తెలిసిన వాళ్ళు ఆలోచించండి. ఎవరి ఆత్మకు వారే బాధ్యులు కదా. ఒకరినొకరు విమర్శించుకోవడం ఎందుకండి? దేవుడు చూస్తున్నాడు కదా, ఏది మంచి బోధ, ఏది వక్ర బోధ. దయచేసి అర్థం చేసుకోండి. అందరికీ వందనాలు.